హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Krishna's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి మన అమ్మమ్మల నానమ్మల కాలం నాటి పుల్లట్టు అండి. చాలా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు వేసుకున్నా కానీ చాలా స్పాంజ్ లెక్క మెత్తగా వస్తుంది. చాలా చాలా టేస్టీ కూడా ఉంటుంది. అప్పుడు పావులాకు రూపాయికి అమ్మేవాళ్ళు, ఇప్పుడు ఒక దోశ పది రూపాయలండి. అలాంటి పుల్లట్టు ఇంట్లోనే ఈజీగా ఇలా తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా చాలా స్పాంజ్ లెక్క ఉంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికోసం ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక రెండు గ్లాసులు రైస్ వేసుకోండి. రెండు గ్లాసులు రైస్ వేసుకొని వీటిని ఒక టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. అందులోనే కొంచెం మెంతులు వేసుకోండి. మెంతులు వేసుకోవడం వల్ల దోశలు బాగా వస్తాయి. వేసుకొని వాటర్ వేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. దీనికి రేషన్ బియ్యం అయితేనే చాలా బాగుంటాయండి. మనం మామూలుగా రైస్ వండుకునేటి కాకుండా రేషన్ బియ్యం అయితే బాగుంటాయి. ఇలా రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాత ఒక చిన్న కప్పు అటుకులు వేసుకోండి. అటుకులు వేసుకొని మళ్ళీ ఒక్కసారి మామూలుగా ఎక్కువ కలపకుండా నీట్గా ఇలా కడుక్కొని ఇప్పుడు ఇందులో రెండు గ్లాసులకు ఒక గ్లాస్ నిండా పెరుగు వేసుకోవాలి. మీరు మజ్జిగ వేసుకునే మాట అయితే రెండు గ్లాసులు వేసుకోండి. పెరుగు అయితే ఒక గ్లాస్ నిండా వేసుకుని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఇలా మిక్స్ చేసుకొని వీటిని ఒక ఫైవ్ అవర్స్ అన్న మినిమం నానబెట్టుకోవాలండి. లేదంటే మార్నింగ్ వేసుకునే మాట అయితే ఈవినింగ్ నైటు కలిపేసి కలిపేసి నానబెట్టుకుంటే సరిపోయిద్దండి. మొత్తం ఇలా కలిపేసుకొని నానబెట్టి మూత పెట్టేసుకోవాలండి. మినిమం ఒక ఫైవ్ అవర్స్ అన్న నానాలి. చూడండి, నేను నైట్ నానబెట్టాను. మార్నింగ్ కల్లా మొత్తం ఇలా నానిపోయినాయి చూడండి. చక్కగా పెరుగులో వాటర్లో రైస్ మొత్తం నానిపోతాయి. అటుకులు వేసుకోవడం వల్ల మనకు దోశలు అనేది బాగా కలర్ బాగా వస్తాయండి. కలర్ కలర్ వచ్చేసి ఎర్రగా వస్తాయి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మిక్సీ గిన్నెలో వేసుకొని దోశ పిండిలాగా బాగా మెత్తగా పట్టుకోవాలి. చూడండి, ఇలా బాగా మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో వేసుకుందాం. మొత్తం పిండిని కూడా ఇలాగే పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకోండి. ఒక్క టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోండి. మనం పెరుగు ఒకవేళ పులిచినా కానీ మనకి స్టమక్ అప్సెట్ అవ్వకుండా జీలకర్ర వేసుకుంటే మంచి అరుగుదలగా ఉంటుందండి. అందుకోసం అనేసి జీలకర్ర వేసుకొని, కొంచెం గట్టిగా ఉంది కాబట్టి నేను ఇక్కడ కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. మరి గట్టిగా ఉండొద్దండి దోశల కంటే, దోశల పిండి కంటే కొంచెం జారుగా ఉండాలి, అప్పుడే మనకు బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఎటువంటి వంట సోడా కానీ ఏమీ అక్కర్లేదు మనకి. బాగా ఇలా కలుపుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోండి. వేసుకునే ముందు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ రాసుకొని ఇలా ఉల్లిపాయ రుద్దుకోండి. ఉల్లిపాయ రుద్దుకుంటే మనకు దోశ అనేది పెన్నానికి అంటుకోకుండా నీట్గా వస్తుంది. ఒక గరిటె తీసుకొని ఇలా వేసుకోవాలి. ఈ దోశలు వచ్చేసి మరి పల్చగా వేసుకోవద్దండి, కొంచెం మందంగానే వేసుకోవాలి. అప్పుడే మనకు హోల్స్ పడుతూ చాలా మెత్తగా స్పాంజ్ లాగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా వేసుకొని ఏదైనా ఒకటి మూత పెట్టేసుకొని ఒక్క నిమిషం పాటు అలాగే ఉంచేసుకోండి. మూత పెట్టుకుంటే ఆ ఆవిరి వల్ల మనకు కాలి చాలా బాగుంటాయి అన్నమాట. సాఫ్ట్గా మెత్తగా వస్తాయి. మళ్ళీ రెండో వైపు కూడా తిప్పేసుకోవాలి.
రెండో వైపు ఎక్కువసేపు కాలక్కర్లేదండి, జస్ట్ ఒక్క నిమిషం అలా కాలితే సరిపోయింది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా అప్పటికప్పుడు వేసినా కూడా చాలా సాఫ్ట్గా మెత్తగా అయితే వచ్చేస్తాయి. అన్ని దోశలు ఇలాగ వేసుకోవాలండి. ఇవైతే పల్చగా వేసుకోవద్దు, మందంగానే ఉండాలి పుల్లట్టు అనేది. అప్పుడే మనకి చాలా టేస్టీగా ఉంటాయి మందం మందంగా ఉంటేనే ఇవి. అలా మందంగా వేసుకోవడం వల్లనే మనకు మంచిగా హోల్స్ వస్తేనే దోశ అనేది టేస్ట్ వస్తుంది. మూత అయితే కంపల్సరీ పెట్టుకోండి, అప్పుడే ఆ ఆవిరికి ఉడికి చాలా బాగుంటుంది. ఇలా అన్ని దోశలు వేసేసుకోవడము అంతేనండి. పుల్లట్టు సింపుల్గా మార్నింగ్ పూట హడావుడి లేకుండా పిండి పులవకుండా చాలా ఈజీగా చే చాలా టేస్టీగా చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా అయితే ఉన్నాయి చూడండి, మెత్తగా ఉన్నాయి. తింటుంటే తినాలనిపిస్తుంది అండి. ఒక్క దోశకు పది దోశలు తింటారు, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ బటన్ని కొట్టండి. ఇంకా మరిన్ని నోటిఫికేషన్స్ మీకు వస్తూనే ఉంటాయి. Thank you for the watching friends. Bye. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.